ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగా ఆదేశాలతో జిల్లా కోఆర్డినేటర్స్ బెల్లంకొండ గోపి మాదిగా కోలగట్ల రమేష్ మాదిగా విద్యార్థి విభాగం మధు తదితరులు నెల్లూరు అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ద్వారా సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు ఎస్సీ వర్గీకరణ కోసం తమ ఎన్నో ఏళ్ల నిరీక్షణ పోరాటం ఫలించిందని అన్నారు ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా నిలిచిన అన్ని రాజకీయ పార్టీలకు కమిటీ సభ్యులకు సుప్రీంకోర్టు జడ్జీలకు ధన్యవాదాలు తెలిపారు ఇరవై రెండున ఒంగోలులో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు మరి ఈరోజు ఎంఆర్పిఎస్ పోరాటానికి శుభ సూచికం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా మంత్రివర్గానికి అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ మొత్తం మీద మా జాతి ముప్పై సంవత్సరాలుగా చేసినటువంటి పోరాటాలకి శుభ సూచికంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పిఎస్ గడ్డ గమ్మ్య మాది గారి తరఫున ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ మరి ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒంగోలు జిల్లా ఈదుమడి గడ్డ ఏర్పడినటువంటి ఈ ఉద్యమం ఈ ముప్పై సంవత్సరాలు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం సామాజిక న్యాయం సమాన పంపిణీ అనే లక్ష్యంతో దాదాపు ముప్పై సంవత్సరాలు మాదిగా మాదిగా ఉపకులాలు అనేక ఉద్యమాలు పగలగొట్టడం తగలపెట్టడం జైలు పాలవడం రైలు రోకాలు రాస్తా రోకాలు అనేక పోరాటాలు చేసి అలసిపోయినటువంటి మాదిగా మాదిగా ఉపకుళాలకు నేడు ఎస్సీ కమిషన్ చైర్మన్ లేదా సుప్రీంకోర్టు జడ్జి తీర్మా తీర్పు అదేవిధంగా కూటమి ప్రభుత్వం మంత్రివర్గ కమిటీ తీసుకున్న నిర్ణయం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏపీసీడీ చేయడమే మాదిగల యొక్క ఆకాంక్ష ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరి అదేవిధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మరి అదేవిధంగా ఎస్ఈ కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మరి అదే విధంగా ఈ యొక్క ఉద్యమ ఫౌండర్ ఈదుముడి గడ్డ ఎంఆర్పీఎస్ మాదిరి జాతికి మొట్టమొదట ఉత్పన్నత కల్పించినటువంటి ఎంఆర్పీఎస్ ఈదుముడి ఇరవై మంది కమిటీ సభ్యులకు మరి అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని స్థాపించినటువంటి స్థాపించి అనేక ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు చేసినటువంటి మా మాదిగా అమరవీరులకు ప్రత్యేకంగా ఈ యొక్క రిజర్వేషన్ల వర్గీకరణకి వాళ్ళకి అంకితం చేస్తూ మరి అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసి మాకు మాదిగలకు మాదిగ ఉపకొలాలకు అభివృద్ధి బాట వేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖున ఒంగోలు జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుముడి గడ్డలో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఈ జిల్లా నుండి ఈ జిల్లా నుండి మండల జిల్లా రాష్ట్ర జాతీయ నాయకులందరూ కూడా అత్యధిక మంది పాల్గొని జరగబోయే విజయోత్సవ సభకి తీర్మానం చేసుకోవాలని పిలుపునిస్తూ ప్రధానంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణను చట్టబద్ధత కల్పించేందుకు ఆయన కృషి చేసినందుకు ఆయన ప్రధానంగా మేము చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మానశ్రీ ఉసిరిపాటి రమ్మయ్య మాది గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ప్రధానంగా యాభై తొమ్మిది కులాలకు జిల్లా యూనిట్లుగా ప్రభుత్వం చేస్తానన్నది దాన్ని వాళ్ళ శ్రీ వసుంతమ్మ్య మాది గారు పోరాటం ద్వారానే రాష్ట్ర యూనిట్గా తీసుకొని క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను విద్యార్థి విభాగానికి ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా ఎందుకు నన్ను ఎన్నుకోబడ్డారు ఆ జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ గోపి గారు పాలగడ్డ రమేష్ మాది గారు ఆధ్వర్యంలో నేను జిల్లాలో విద్యార్థుల పట్ల నా తన వంతు బాధ్యత వహిస్తానని చెప్పి చేస్తున్నాను అలాగే ఈరోజు మన రిజర్వేషన్ల గురించి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ கூட்டோட்டி பிரபுத்துவாங்க ன்யவாதம் தெருப்புனா